మంగళవారం శుభాకాంక్షలు అందరికీ, అంటే శుభోదయం అని చెప్తున్నా. పొద్దు పొద్దుగల వాన జబర్దస్త్గా పడ్డది అబ్బా మొత్తానికి జడ్చర్ల మహబూబ్ నగర్లా. ఆ పడ్డ కొద్దిసేపు వర్షానికి రోడ్లన్నీ బీభత్సం అయిపోయినాయి, ఎక్కడిదక్కడ నీళ్ళు నిలిచినాయి. ఇప్పుడు మనమైతే వీడియోలో చూస్తున్నాం కదా, కార్లు జబర్దస్త్గా లైన్ కట్టినాయి, పోనిక్కే రానిక్కే మస్తు ఇబ్బంది అయితే అయ్యింది. ఇంక ఈ వెంకటరమణ టాకీస్ దగ్గర అయితే జమానాకెళ్ళి మనం చూస్తున్నదే ఉంది లొల్లి. ఇంకా పాలకులు పట్టించుకోవట్లేదు. ఇంకా కార్లు బైకులు రానికైతే మస్తు ఇబ్బంది అవుతుంది. ఉల్లా ఒక గట్టిగా వాన ఓ 10-20 నిమిషాలు పడితే ఇంకడు చెరువు కన్నా ఎక్కువ, వాగు కన్నా ఎక్కువ తరుగుతుంది. ఇంతకుముందు వాన పడితే నీళ్లు నల్లకుంట్ల మలిచేవి. ఒక దిక్కు వచ్చేసేసి మంచి నీట్గా మన పార్కుగా చేసారు, ఇంకో పక్క వెంచర్ చేసారు, గ్రీన్ లేవ ఇంకా బఫర్ జోను గ్రీన్ జోన్ అనేది ఏమీ లేదు. ఇంకా నీళ్ళు డైరెక్ట్ పైపులు వచ్చినట్లు గౌడ ఫంక్షన్ హాల్ దగ్గర నుంచి మొత్తం నీళ్ళు చక్కగా ఈడికే వచ్చేసి ఈడ ఇరకబడతాయి. ఇంక ఈడ పోనీకే వంకలు టింకలు అయ్యింది. నీళ్ళు చక్కగా పోతేనే ఆనుకుంటాయి, ఇంకా వంక టింకలు తిరిగిపోవాలంటే ఇంక ఇట్లే రోడ్ల మీదకి వస్తాయి. ఇంకా అదృష్టం కొద్దీ ఎవరికి ఏం కాలేదు. కానీ మరి మున్సిపాలిటీ అధికారులు ఏదైనా ప్రత్యేకమైన ప్లానింగ్ గీసి చేసి ఈ ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ చేస్తారో చూడాలి. ఇంకా జడ్చర్ల ప్రజలకైతే నరకం కనబడుతుంది అబ్బా. అంబేద్కర్ చౌరస్తా డిగ్రీ కాలేజ్ దగ్గర ఒక తలకాయ నొప్పి ఉందంటే, ఈ వెంకటరమణ థియేటర్ దగ్గర ఇది ఒక తలకాయ నొప్పి మోపయింది. ఇంకా వేస్తూనే ఉన్నారు ప్రతి రిపోర్టరు, ప్రతి ఒక్కరు అయితే దీని మీద ఎప్పుడు వాన పడినా వేస్తూనే ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఈడ పడవలు గిడవలు ఏమైనా రెడీగా పెట్టుకోవాలనో ఏమో తెలియదు. మరి చూస్తున్నారా అధికారులు, ఏదో ఒకటి కొద్దిగా సోచాయించి ఉండబ్బా, మా జడ్చర్ల ప్రజల కష్టాలు తీర్చడానికి ఏదైనా ఒకటి సోచాయించి కొంచెం తొందరగా ఈ ప్లానింగ్ గీనింగ్ ఇవ్వండి.